Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, ఇజ్రాయేల్లో కొంతమందిని ప్రముఖులను ఏర్పరిచి మోషే గారు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలో పంపిస్తారు. అది ఎలా ఉందో చూసి రమ్మని. అలాగే అక్కడి నుంచి వచ్చేటప్పుడు కొన్ని పండ్లు అవి వాళ్ళు తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆ వచ్చిన వారిలో ఒక కాలేబును తర్వాత యెహోషువ వాళ్ళిద్దరు మాత్రమే మంచిగా చెప్తారు. కానీ మిగిలిన వాళ్ళందరూ ఏం చెప్తారంటే అక్కడ ఉన్న చాలా ఆజానుబాహులు వాళ్ళు మనల్ని చంపేస్తారు, అక్కడికి వెళ్ళొద్దు మనము అని చెప్పినప్పుడు మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ విన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళు అందరూ ఒక గ్రూప్గా ఏర్పడిపోయి మనము వెనక్కి వెళ్ళిపోదాం, మళ్ళీ ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాము, మోషే ఎవరు, అహరోన్ ఎవరు, వాళ్ళతో మనకు పని లేదు, మనం ఒక నాయకుడిని ఏర్పరచుకొని మనం వెనక్కి వెళ్ళిపోదామని చెప్పేసి దేవునికి విరోధంగా సణిగినప్పుడు దేవుడికి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఏం చేస్తారంటే 20 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరినీ మీరు ఇక్కడే చనిపోతారని చెప్తాడు దేవుడు. అయితే ఆ దేశంలో సంచరించి చూచిన మనుషుల్లో నూను కుమారుడు యెహోషువయు యెఫున్నే కుమారుడు కాలేబును బ్రతికిరి. మరి 20 ఏళ్ళ పైబడిన వాళ్ళందరూ చంపేసి మిగిలిన వాళ్ళని తీసుకెళ్ళి నేను ఆ కనాన్ దేశంలో ప్రవేశించి పెడతాన్నప్పుడు వీళ్ళిద్దరు మంచిగా చెప్పారు కాబట్టి దేవుడు వీళ్ళిద్దరిని కూడా బ్రతికి ఉంచారన్నమాట, చంపకుండా. తర్వాత sankhyaakaandamu 16వ అధ్యాయం చూసుకున్నట్లయితే లేవికి మునిమనుమడును, కహాతుకు మనుమడును, ఇస్హార్హు కుమారుడు కోరహు రూబేనులో ఏయాబు కుమారుడైన దాతాను అబీరాములను పేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని. ఇక్కడ కోరహు మెయిన్ కోరహు అని అతను, తర్వాత ఓనును అబీరాములు వీళ్ళ ముగ్గురు అంట ఏం చేశారంటే ఇజ్రాయెల్లో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి, ఈ కోరహు అబీరాములు తర్వాత ఓనును వీళ్ళ ముగ్గురు ఏం చేశారంటే ఇజ్రాయెల్లో పేరు పొందిన ఒక మంచి పెద్దలందరినీ తీసుకున్నారంటే ఎంతమంది అంటే 250 మందిని పోగు చేసి దేనికి మోషేకు ఎగెనిస్ట్ ఒక బ్యాచ్ తయారు చేశారంట. మోషే అహరోనులకు విరోధంగా పోగుపడి మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్య ఉన్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొంచున్నారనగా వీళ్ళు ఏం చేశారంటే వెళ్ళేసి ఇక్కడ అందరూ ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధులమే మేము, కానీ మీరెందుకు మీరు గొప్పగా ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి ఎగెనిస్ట్గా వచ్చినప్పుడు మోషే ఆ మాట విని సాగిలపడును. అటు తర్వాత అతడు కోరహుతో వాని సమాజంతోనూ ఇట్లను. ఈ బ్యాచ్కంతా హెడ్ ఎవరంటే కోరహు అనమాట.
తన వాడు ఎవరు పరిశుద్ధుడో ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును. సరే, మనలో మాటలెందుకు, దేవుడే తీర్పిస్తాడు. మనలో ఎవరు పరిశుద్ధుడు అని తీర్పిస్తాడు. ఆయన తాను ఏర్పరచుకున్న వాణ్ణి తన యొద్దకు చేర్చుకును. ఈలాగు చేయుడి, కోరహును అతని సమస్త సమూహమునైన మీరును ధూపార్తులను తీసుకుని వాటిలో అగ్ని ఉంచి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యం వేయుడి. అప్పుడు యెహోవా ఏ మనుష్యుని ఏర్పరచుకున్నో వాడే పరిశుద్ధుడు. మోషే గారు అంటున్నారు, మనం మనం మాట్లాడుకోవడం ఎందుకు, దేవుడే తీర్పు చెప్తారు ఎవరు పరిశుద్ధుడు. ఏం చేద్దామంటే అందరం కూడా యెహోవా సన్నిధికి ధూపద్రవ్యాలు తీసుకుని వద్దాం. వచ్చి వాటిని అర్పించినప్పుడు దేవుడు అక్కడ తీర్పు చెప్తారు. ఎవరిని ఏర్పరచుకుంటాడో, ఎవరి మీద ఎవరి ధూపార్తిని దేవుడు అంగీకరిస్తాడో దాన్ని బట్టి వాళ్ళు పరిశుద్ధులు అవుతారని చెప్పి ఈ మోషే గారు కోరహకు సంబంధించిన గ్రూపులందరికీ, ఆ మనుషులందరికీ చెప్పాడంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కాక. ఆమేన్.